Welcome to DY news.
సమ్మె బాట పట్టిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు మెదక్ maji mla Padma Devender Reddy, MLC Sheri Subhash Reddy, BRS party శ్రేణులు సంఘీభావం తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తారని హన్మకొండలో దీక్ష చేస్తున్న ఉద్యోగస్తుల వద్దకు పీసీసీ హోదాలో వెళ్లి మాటిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్ రెడ్డి వారిని రోడ్డెక్కించారని maji mla padmadevenderreddy ఆరోపించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ముఖ్య నేతలను ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. శాసనసభ సమావేశాల్లో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా కేటీఆర్, హరీష్ రావు దృష్టికి తీసుకెళ్తారని, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే విధంగా ప్రయత్నం చేస్తారని పద్మా దేవేందర్ రెడ్డి పేర్కొన్నారు. శాసనమండలిలో కూడా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వీరి సమస్యలపై గళమెత్తాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కళ్లల్లో సంతోషం చూడటం కోసం హైడ్రా తీసుకొచ్చారని, అల్లుడు కళ్లల్లో సంతోషం చూడటం కోసం లగచర్ల లాంటి సంఘటనలు తీసుకొచ్చాడు అన్నారు. మార్పు అంటే అభివృద్ధిలో మార్పు అనుకున్నాం, కానీ విగ్రహాల మార్పు అనుకోలేదు అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర ఆర్థిక విధానం తెలియదని, ఆదాయ వ్యయాలు కూడా తెలుస్తలేదు అన్నారు. ప్రజల కళ్లల్లో సంతోషం చూడాలంటే చిన్నపాటి ఉద్యోగస్తులను క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్లు Batti Jagapathi, municipal vice chairman Mallikarjun Goud, councillor Krishna Reddy, RK Srinivas, Kishore, Medak మండల పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, పట్టణ పార్టీ కో కన్వీనర్లు లింగారెడ్డి, కృష్ణాగౌడ్, జుబేర్ అహ్మద్, నాయకులు ప్రభురెడ్డి, కిష్టయ్య, ఎలక్షన్ రెడ్డి, యాదగిరి, శ్రీనివాస్, గౌస్, గట్టేష్, రుక్మాచారి, దశరథం, కిరణ్, రంజిత్, చందు పాషా తదితరులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నా.
అధ్యక్షత వహిస్తున్న రాజు గారికి, ప్రధాన కార్యదర్శి ఎండి పాషా గారికి, ఇక్కడ వేంచేసిన జిల్లా ముఖ్యులందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ, అదే ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి గారికి, జగపతి గారికి, అంజగౌడ్కి, ఎలక్షన్ రెడ్డి గారికి, టీఆర్ఎస్ నాయకులకి, అదేవిధంగా మీడియాలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి రేవంత్ పాలన అంటేనే ఏడాది ఏడాదికి అందరికీ చేస్తున్న అర్థం కాని పరిస్థితి వచ్చింది. ఎలక్షన్ల ముందు అనేక రకాల హామీలు, ఎక్కడికి వెళ్ళినా కానీ దాని గురించి కనీసం పద్ధతి, దీన్ని ఏ విధంగా చేయొచ్చు, వీళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చని ఆలోచననే పోయి అనేక రకాల ఇచ్చిన 6 గ్యారంటీలు, 400 హామీలు, ఎక్కడికి వెళ్ళి గద్దెనే ఆలోచన తప్ప మరి మంచి ఆలోచన లేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న వర్కర్లు అందరూ కూడా దయచేసి తీసుకుపోయి స్టేషన్ల ముందు అరెస్టులు, ప్రశ్నిస్తే అరెస్టులు, అదేవిధంగా ప్రతినిధులను అరెస్టులు.
ఎక్కడ పోయినా కానీ సమస్యకు పరిష్కారం చూపెడతారు. మార్పు మార్పు అంటే మన మీద మార్పు అనుకున్నాం కానీ విగ్రహాలు మార్పు చేస్తుండు, లేదా టీజీ మారుస్తుండు, అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ చేసిండు చేయి గుర్తుతో. నిన్ననో ఇవాళ తెలంగాణ తల్లి అంటే ఒక స్వరూపిణి, శక్తి స్వరూపిణి. 14 సంవత్సరాలు మనకు స్ఫూర్తినిచ్చి ఉద్యమంలో నిలబడ్డ తెలంగాణ తల్లి. ఆ తల్లి రూపాన్ని తీసిండు, ఆయన తీసిండు, కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టిండు. చేయి గుర్తు ఇట్లా ఉన్నది, ఇట్లా ఇట్లా విగ్రహం పెట్టిండు చేయి గుర్తు. వీళ్ళైతే నిజంగా చెప్తున్నా, మీ ఇది ఎంత కష్టం అంటే, సరే ఆశా వర్కర్లు ఉన్నారు, ఆశా వర్కర్లు 1500 జీతంలో తీసుకొచ్చి మనం పెడితే కేంద్ర ప్రభుత్వం యాక్చువల్ గా వాళ్ళను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, రిక్రూట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, అడాప్ట్ చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం. చేసుకొని 1500 500 ఒక కేసుకు ఇంత అని వాళ్ళు తీసుకునేటోళ్ళు ఆశా వర్కర్లు. ఈ రోజు 9000 చేసింది కేసీఆర్. మరి వాళ్ళ కష్టం చూడవయ్యా. నువ్వు వచ్చి ఏం చెప్పినావు ఆశా వర్కర్లకు, ఓ ఇంకెక్కడో కూర్చుని పెడతా మంచిగా చేస్తా మిమ్మల్ని అన్నావు. మరి ఇప్పుడు వాళ్ళు రోడ్డెక్కిండ్రు. అదేవిధంగా సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు మీరు ఎప్పుడైతే రోస్టర్ పద్ధతిలో, అంటే కలెక్టర్ చైర్మన్ గా ఉండే అప్పుడు రోస్టర్ పద్ధతిలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి వచ్చారు. మీరు వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ లో ఉన్నారు, మెరిట్ మీద, అదేవిధంగా పద్ధతిగానే వచ్చి చైర్మన్ కలెక్టర్ గా ఉంచి విద్యాశాఖలో చాలా అవసరం ఉంది, కొన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడే ఇమ్మీడియట్ గా టీచర్ ఉద్యోగాలు ఇవ్వలేం కాబట్టి అంత లోపల సర్వశిక్ష అభియాన్, సర్వ సమగ్ర శిక్ష ద్వారా కొంతమంది టీచర్లను తీసుకొని గ్రామ స్థాయి నుండి డిస్ట్రిక్ట్ స్థాయి వరకు కూడా వాళ్ళు వినియోగించు అని చెప్పేసి నిర్వహించిన వాళ్ళను మళ్ళీ రోడ్డెక్కించినావు, వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తావు. హన్మకొండలో పోయి చెప్పినావు, మహబూబ్ నగర్లో పోయి చెప్పినావు, వాళ్ళ టెంట్ కింద పోయి చెప్పినావు. ఏం చెప్పినావు మరి? రూల్ ఆఫ్ రిజర్వేషన్లో వచ్చిండ్రా, రోస్టర్ వచ్చిందా, మెరిట్ వచ్చిందా అని తెలుసుకున్నావో లేదో నాకు తెలియదు, కానీ నీకు నాలెడ్జ్ ఉందో తెలియదు నాకు, కానీ చెప్పుడైతే చెప్పేసినావు. ఎందుకంటే కేసీఆర్ నేను చేస్తా, తులం బంగారం ఇస్తా, ఏ ఆయన ఉత్త లక్ష పథకం ఉత్తగానే ఇస్తుండు, ఏ 1,00,000 రూపాయలు ఎందుకు అని నేను తులం బంగారం అన్నావు. అంటే 10,000 ఇస్తే 20 అన్నావు, 2,000 ఇస్తే 4 అన్నావు, బతుకమ్మ చీర ఇస్తే నేను 2 చీరలు అన్నావు. ఏది బతుకమ్మ చీర లేదు, మా ఉద్యోగులకు రెగ్యులరైజ్ లేదు. రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, కనీసం రెగ్యులరైజ్ చేసే పద్ధతిలో వచ్చి పిలిచి మాట్లాడాలి కదా. ఈ సంవత్సరం చేయకపోతే వచ్చే సంవత్సరం చేస్తాను, కానీ నువ్వు వచ్చి సంవత్సరం అవుతుంది, రోడ్ ఎక్కేంత వరకు చూసినావు, 3 రోజుల నుండి రిలే చేస్తున్నది కూడా చూసినావు, 3 రోజుల నుండి మరి అసెంబ్లీ కూడా జరగబోతుంది. మరి అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలో ముఖ్యులను కొంతమందిని పిలుచుకుంటా, మరి వీళ్ళు రోస్టర్ వచ్చిండ్రా, మెరిట్ వచ్చిండ్రా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించిండ్రా, మరి పాటించినట్టయితే నేనేం చేయాలనే ఆలోచన అప్పుడు చెప్పొచ్చినావు కదా, ఇప్పుడు ఉండాలి కదా, పిలుచుకొని మాట్లాడాలి కదా. కనీసం ముగ్గురిని పిలుచుకొని మాట్లాడు, పిలుచుకొని మాట్లాడి ఏం చేయొచ్చో ఆలోచన చెయ్యి, వాళ్ళకి మంచి ఎట్లయితుందో చెయ్యి, వాళ్ళకి ఇంకేం చేయొచ్చో చెయ్యి, అంతే తప్ప రోడ్డు మీద ఇచ్చిపెట్టినట్టు ఆయన గాలికి ఇచ్చిపెట్టిండు, పట్టించుకున్న పాపాన పోతలేడు. అందుకే నేను సుభాష్ అన్నకి చెప్తున్నా, నేను మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారి దృష్టిలో కూడా పెడతాం. శాసనసభలో జరుగుతున్న సందర్భంలో రిక్వెస్ట్ చేస్తాం మా జిల్లా తరఫున, మెదక్ జిల్లా తరఫున. అందరు సార్ రోడ్ ఎక్కి అందరు టెంట్ కింద కూర్చున్నారు. ముందు 3 రోజుల నుండి రిలే చేస్తుంటే కూడా కనీసం ప్రభుత్వం అయితే ఒక్కసారైనా పిలిచి మాట్లాడే
చేసిన ఉద్యోగ సంఘాలు కావచ్చు, కొందరు ప్రజలు కావచ్చు, వాళ్ళ అన్నితో అతను వ్యక్తిగతంగా ఏ విధంగా బాగుపడాలి, కాంగ్రెస్ పార్టీకి లేతే ఢిల్లీ ఎట్లా మూటలు అప్పచెప్పే దాని మీద ఉన్నారు తప్ప మిమ్మల్ని ఏదో అందరినీ మంచిగా చూద్దామనే విషయంలో కూడా ఎక్కడ 1% కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుంటలేరు. మీరు 6 నుంచి 8 వరకు రిలే నిరాహార దీక్ష చేసి అసెంబ్లీ జరుగుతుంది, ఖచ్చితంగా చర్చ జరుగుతుందని అందరికీ తెలుసు. తెలిసినప్పుడు ఖచ్చితంగా మీ వాళ్ళని పిలిచి మేము ఇవి చేయగలుగుతాం, ఇవి చేయలేము, మీరు ఇచ్చిన 6-7 అంశాల్లో చేయగలుగుతా, 2 చేయగలుగుతా, లేతే ఇంకో 3 నెలలకు చేస్తా, ఇంకో 6 నెలలకు చేస్తా చెప్పాలి తప్ప అతనికి ఆ ఉద్దేశమే లేదు. కేవలం అధికారం కొరకు మాత్రమే మీకు అట్లాంటి ముచ్చట్లు చెప్పి అధికారంకి వచ్చి తప్ప, ఎందుకు నిన్న ఆశా వర్కర్లు పాపం వాళ్ళు ఫస్ట్లో 1500 రూపాయల ఇది అది ఆనరోరియం ద్వారా వాళ్ళు పనిచేస్తుండే. కేసీఆర్ వచ్చిన తర్వాత మీ అంటే చిన్న పాటి ఉద్యోగస్తులు అందరి మినిమం వేజెస్ లాగా ఉండాలి అని చెప్పేసి అందరికి కూడా సాయం చేసిన విషయం కూడా తెలుసు. వేరే ఉద్యోగాలలో కూడా చాలా ప్రమోషన్లు ఇచ్చి అందరి కూడా ఒక ప్రమోషన్లు ఇచ్చి అందరికీ సముచిత స్థానం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అలాగే పిఆర్సీ విషయంలో కూడా మొదటి పిఆర్సీ కావచ్చు, రెండో పిఆర్సీ కావచ్చు, భారతదేశం ఇయ్యనటువంటి పిఆర్సీ ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. రెండో పిఆర్సీ అప్పుడు మీకు 30% యాడ్ చేసి అనుకుంటా, నాకు తెలిసిన కాడికి 30% యాడ్ చేయడం వల్లే ఇవాళ ఒక గౌరవప్రదమైనటువంటి జీతం కూడా ఆ విషయం కూడా ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాం. ఖచ్చితంగా రేపు 16 ఏదైతే మళ్ళీ శాసనసభ శాసనమండలి ఏదైతే జరుగుతుందో మా బీఆర్ఎస్ ఎల్పి తరఫు నుంచి మా కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లి వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు, హరీష్ రావు గారి నాయకత్వంలో మా మండల్లో మా మధుసూదనాచారి మా లీడర్ వారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా సభలో విషయం తీసుకొని మిమ్మల్ని పిలిపించి మీ నాయకులు పిలిపించి ఖచ్చితంగా ఎంతో కొంత చేయాలని చెప్పి కోరేటట్టుగా, ఒకవేళ వాళ్ళు వినకపోతే సభను కూడా స్తంభింపజేసి మీ అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ మీ మద్దతుగా ఉంటామని చెప్పి ఖచ్చితంగా పోరాడాల్సిందే. మన తెలంగాణ ఎప్పుడు కూడా పోరాట తత్వం గలదే, పోరాడితేనే ఏదైనా ఇస్తారు కాబట్టి పోరాటానికి పార్టీ ఖచ్చితంగా మేము సంఘం తెలియజేస్తాం. మీ కష్టాలన్నీ కూడా అసెంబ్లీ శాసన మండలిలో ఖచ్చితంగా మేము మీ విషయాలన్నీ కూడా అక్కడ మాట్లాడి ప్రభుత్వంతో ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన వచ్చేటట్టు నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ సభాముఖంగా మీ అందరికీ నేను హామీ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.